హాయ్ ఫ్రెండ్స్, చాలామంది బ్లౌజ్ కటింగే కాదు stitching కూడా చేయమని, అంటే stitching వీడియోస్ కూడా పెట్టమని అంటున్నారు కదా. నిన్న నేను లైవ్లో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. లైవ్ అంటే కటింగ్ చేస్తూ మీకు లైవ్ వీడియో పెట్టాను అనమాట. ఈ వీడియో అంటే ఇప్పుడు నేను stitching వీడియో లైవ్ పెట్టడానికి డిస్టర్బెన్స్ ఉంటుంది, అందుకని నేను నార్మల్గా వీడియో పెట్టాను తీసి. ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్ stitching ఎలా చేసుకోవాలి, ఎక్కువ వచ్చిన చోట అడ్జస్ట్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. తర్వాత వచ్చేసి ఇలాంటి సింగిల్ బ్లౌజులు ఎలా కుట్టడం వల్ల త్వరగా కుట్టొచ్చో కూడా మీకు చెప్తాను. ఈ బ్లౌజ్ stitching కోసం నేను 25 నిమిషాలు టైం పట్టిందనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి కొలతలతో సహా మీకు చూపిస్తున్నాను. అదే నార్మల్గా మనము హెమ్మింగ్ అయితే కనుక పైపింగ్ కాకుండా 20 నిమిషాల్లోనే అయిపోయేది. పైపింగ్ పట్టి కాబట్టి కొంచెం లేట్ అయ్యింది. ఇక ఈ బ్లౌజ్ stitching వీడియోస్లోకి వెళ్తే కనుక stitching చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మనము ఎక్కువ వచ్చిన చోట ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. stitching అయ్యాక కొలిచి అస్సలు చూపించరు ఏ ఛానల్లో కూడా. ఇది పర్ఫెక్ట్గా కొలతలు రావాలి, ఆది బ్లౌజ్తో కొలతలు సరిగ్గా సరిపోవాలి మనం కుట్టిన బ్లౌజ్ కూడా. అంటే కుట్టేటప్పుడు మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా ఈ వీడియోలో చూస్తారు మీరు, ఓకేనా? ఇప్పుడు stitching అయితే చేస్తున్నాను చూడండి. ఇంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ అండ్ నీట్గా రావాలి అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే పర్ఫెక్ట్గా చూడండి ఆది బ్లౌజ్తో సమానంగా మనం కుట్టిన బ్లౌజ్ ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో ఈ వీడియోలో చూస్తారు. ఇక బ్లౌజ్ stitching వీడియోస్లో మీకు కావాల్సిన, ఒకవేళ మీకు కావాల్సిన డిజైన్స్ లేదా హ్యాండ్ డిజైన్స్ ఏమైనా కావాలి అంటే కనుక మీరు కామెంట్లో చెప్పచ్చు. ఇకపోతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్లో మనము చేసే మార్పులు ఏంటి, ఒక్కోసారి క్రాస్ బెల్ట్ సింగిల్ క్లాత్ ఉన్నప్పుడు ఎలా కుట్టాలి, క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో కరెక్ట్గా తెలుసుకుంటారు మీరు. ఇది చూడండి, మెడపట్టీకి క్లాత్ అనమాట. ఇది హెమ్మింగ్ పట్టి అంటాం కదా, అది పైపింగ్ కోసము. తర్వాత కాజా పట్టి ఉక్స్ పట్టి ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్ అనమాట. క్రాస్ బెల్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు ఎక్కువ ఉన్నా సరే పర్లేదు. క్రాస్ బెల్ట్ పీస్ ఇవి డబల్ మీద ఉంటాయన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి జాయింట్ ఇలాగే ఉంటుంది.
ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ తీసాం కాబట్టి, అంటే షేప్ తీసాం కాబట్టి జాయింట్గా ఉన్నప్పుడే మనము ఇలా కుట్టేసుకోవాలి. పట్టీని చిన్నగా ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత మనం తర్వాత పెద్ద పట్టి కుట్టాలి. ఇలాగా ఇది హెమ్మింగ్ చేసుకోవాలి. సింగిల్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా హెమ్మింగ్ చేసుకోవాలండి. మిషన్ కుట్టు అయితే వేయొద్దు. ఇలా పెద్ద కుట్టు పెట్టేసి హెమ్మింగ్ చేయాలి కుట్టిన తర్వాత, బ్లౌజ్ కుట్టడం అయిపోయిన తర్వాత. ఇప్పుడు జాయింట్ కట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ సైడ్స్ చిన్న చిన్న పీసులు జాయింట్ చేస్తే, అంటే తక్కువ ఉంది కదా క్లాత్, అందుకని ఈ పీసెస్ జాయింట్ చేయడం వల్ల క్లాత్ సరిపోతుంది హ్యాండ్కి. ఎప్పుడైనా సరే ఈ పీసులు జాయింట్ చేసిన తర్వాత అలాగే వదిలేస్తారు. అలా వదిలేయకండి. వదిలేస్తే క్లాత్ అంటే క్లాత్ ఏం చిరిగిపోదు, కుట్టు పోతుంది అనమాట. అలా కుట్టు పోకూడదు అంటే కనుక ఇలా పైన ఒక కుట్టు కుట్టామంటే ఇంకా బ్లౌజ్ చిరిగే వరకు కూడా కుట్లు పోవు. ఎప్పుడైనా సరే హ్యాండ్కి క్లాత్ జాయింట్ పడాలి అంటే కనుక, జాయింట్ కుట్టాలంటే కనుక ఈ విధంగా కుట్టండి. వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్కి అప్పుడే కుట్లు అయితే పోయాయి అనమాట. ఇంకా కొత్త బ్లౌజ్ ఉన్నట్టుంది, అందుకని చెప్తున్నాను. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా చూసుకొని జాయింట్ చేసుకోండి, హ్యాండ్కి పీసెస్ జాయింట్ చేసేటప్పుడు. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని హ్యాండ్స్ పక్కకి కరెక్ట్గా ఇలా పెట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ ఒక 2 ఇంచీలు వదిలేసి ఇలా కట్ చేసుకోండి, ఇది అవసరం లేదు. ఇప్పుడు హ్యాండ్స్ అయితే షేప్ పర్ఫెక్ట్గానే ఉంది. యువతల కొద్దిగా ఇలాగా తీసుకుంటున్నాను, అది కొంచెం మాత్రమే తీస్తున్నాను. ఇక హ్యాండ్స్ షేప్ అయితే తీసేసాం కదా, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ని కుట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ ఈ మనం గీసినదంతా లోపలికి వెళ్ళేటట్టు ఇలాగ లోపలికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టండి. ఈ గీతలు బయట కనబడకుండా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి హెమ్మింగ్ చేసుకోవాలి ఈ పట్టీకి, అందుకని నేను పెద్ద కుట్టు పెట్టేసి కుడుతున్నాను. ఇలా పెద్ద కుట్టు పెట్టడం వల్ల మనం హెమ్మింగ్ చేసి విప్పడానికి కరెక్ట్గా అంటే ఇలా లాగితే వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ టక్స్ తర్వాత వేస్తాను, ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనమాట ఇవి. ఇలాగా మనం గీసిన గీతలు లోపలికి వెళ్ళేటట్టు చూసుకోండి, లేదంటే తెల్లగా అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి వాటర్లోకి వేస్తే పోతుంది అనమాట. ఇదేం చాక్ పీస్ కదా. ఈ వెడల్పు ఉన్న భాగము ఒకవైపు ఉండాలి, ఈ చిన్నగా ఉండే భాగము ఇంకొక వైపు ఉండాలన్నమాట. అంటే అప్పుడు మీకు ఆపోజిట్ వస్తాయన్నమాట, లేదంటే ఒకే సైడ్గా వచ్చేస్తాయి. చూసుకొని కుట్టండి. ఈ నార్మల్ బ్లౌజులు కుట్టేసారి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఫ్రంట్ టక్స్ పెట్టేటప్పుడు ఇలాగా మీరు అంటే ఇంతకుముందు కూడా ఒకసారి చూపించాను ఫ్రంట్ డాట్స్ ఎలా పెట్టాలనేది, అందుకని ఏం చెప్పట్లేదు. కరెక్ట్గా ఇలా మనం ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ stitching చూడండి. ఇలా పెట్టి పైన వైపున కుట్టుకుంటూ రావాలి. లోపలికి ఒక పీసు జాయింట్ ఉంటుంది, అంటే మనం దాన్ని కుట్టనవసరం లేదు, లోపల అదే ఫోల్డింగ్ అయిపోతుంది అనమాట. ఇంకొక సైడ్ కుట్టేటప్పుడు చూడండి, ఇలా కాకుండా ఇలాగ అడుగున వేసేసేయండి పీస్ని. ఈ సైడు ఇది ఎడం వైపు అనమాట, అడుగున వస్తుంది క్రాస్ బెల్ట్, పైన ఉండేది ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. క్రాస్ బెల్ట్లో ఈ విధంగా కుట్టారంటే ఒక 2 స్టిచ్చెస్ అయితే మనకు మిగిలిపోతాయి. అంటే జాయింట్ ఉండడం వల్ల త్వరగా అయిపోతుంది. మనము క్రాస్ బెల్ట్ పీసులు 3 పీసులు జాయింట్ చేసి కుట్టేది కొంచెం టైమే పడుతుంది. అలా కాకుండా మనకు ఒకేసారిగానే ఇలా ఫోల్డింగ్ ఉన్నదైతే కనుక తొందరగా వచ్చేస్తుంది. అంటే క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే అలా కుదురుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. మధ్యలో క్లాత్ని మనము చేత్తో పట్టుకొని తిప్పాలన్నమాట, లేదంటే కనుక లోపలంతా రింగ్ తిరిగిపోయి ఇంకా దాన్ని సరిచేయడం అంటే కొంచెం కష్టంగా అయిపోతుంది. చూడండి, ఇలాగా కొంచెం నీట్గా అనుకొని ఒక కుట్టు కుట్టేసేయండి. లోపల క్లాత్ కూడా తగలాలి, అంటే ఈ stitching లోపల క్లాత్ మీద కూడా పడాలి. అప్పుడే మనకు క్రాస్ బెల్ట్ నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టే పట్టుకోండి, మధ్యలో పీస్ని వదలకుండా. మధ్యలో పీస్ని వదిలారంటే కరెక్ట్గా రాదు, చూడ్డానికి కూడా రింగులు తిరిగినట్టు బాగుండదు అనమాట. ఇక్కడ చిన్నగా అంటే చివర్లు నైస్గా కుట్టుకోండి.
ఇంతే, క్రాస్ బెల్ట్ తొందరగా జాయింట్ అయిపోయింది కదా. ఇక ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం మనము బ్యాక్ పీస్ అంటే బ్యాక్ రౌండ్ పీస్ తీసుకున్నాం కదా, దాన్ని ఇలా కట్ చేసుకుని జాయింట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి, ఇది ఉక్స్ పట్టీకి వస్తుంది, కాజా పట్టీకి వస్తుంది ఇది కుడి వైపుది. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి అండి, సారీ ఇంతకుముందు కన్ఫ్యూజన్ అయ్యాను. ఇది ఉక్స్ పట్టి లెఫ్ట్ సైడ్. ఇలా పైన వైపు ఒక కుట్టు కుట్టేసేయండి ఉక్స్ పట్టీకి. కాజా పట్టి వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ కరెక్ట్గా స్టిచ్చింగ్ మీదనే ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి కొంచెం కుట్టిన తర్వాత మనము మిషన్తోనే కాజాలు కుట్టుకోవాలి. నేనైతే మిషన్తోనే ఇలాగ 5 కాజాలు అయితే కుట్టేస్తాను. ప్రతిదీ చేత్తో అంటే కష్టమవుతుంది, త్వరగా అయిపోవు. అందుకని నేను ఇలా మిషన్తోనే కాజాలు కుట్టేస్తాను. ఇవే ఎక్కువ కాలం కూడా మన్నుతాయి. అసలు చేత్తో కుట్టినవి సరిగా ఉండవు అనమాట, తొందరగా ఊడిపోతాయి. ఉక్స్ పట్టి చూడండి, ఇది 2 సార్లు ఫోల్డింగ్ చేసి ఇలాగా బ్లౌజ్ మీదకి ఫోల్డ్ చేసి కుట్టేసేయాలి. ఇంతే. ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా ఉందా లేదా చూసుకోండి. ఒకవేళ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. తక్కువ ఉన్నదంతా సమానంగా ఎక్కువ ఉన్నదాన్ని కట్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు చూసుకోండి ఒకసారి, హెచ్చు తగ్గులు ఉంటే కనుక ఇప్పుడే సరి చేసుకోవచ్చు. హెచ్చు తగ్గులు ఏమైతే లేవు దీనికి. ఇది లెఫ్ట్ సైడ్ అనమాట, ఇదేమో రైట్ సైడు. దీన్ని కూడా సరి చూసుకోవాలి. ఒకవేళ హెచ్చు తగ్గులు ఉంటే ఇప్పుడే మనము కుట్టేటప్పుడే, షోల్డర్ కుట్టేటప్పుడే సరి చేసుకోవాలి. కుడివైపు ఉందే ఏమైనా కొద్దిగా ఎక్కువ వస్తే రావచ్చు అనమాట. చూడండి ఇప్పుడు చూపిస్తాను ఎలాగా అనేది. ఒక 2 పాయింట్లు చూసారు కదా, అది ఇక్కడ కొంచెం క్రాస్ తీసేసేయాలి. ఇది ఎలా వస్తుంది అంటే కుట్టేటప్పుడు కొంచెమైనా సాగుతుందండి క్లాత్. మనం ఎంత నీట్గా పట్టుకొని కుట్టినా కూడా కొద్దిగా అయినా సరే హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి. చూడండి ఇటు సైడు కొద్దిగా షేప్ తీయాలి. ఒక 2 పాయింట్లంతా షేప్ తీసాను చూడండి. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేసుకుందాము. హ్యాండ్స్ ఇంతకుముందు స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది లెఫ్ట్ సైడ్ అనమాట.
ఈ లెఫ్ట్ సైడ్ హ్యాండ్ని తీసుకుని కరెక్ట్గా షోల్డర్ మీదుగా పెట్టేసి సగం వరకు నుంచి కుట్టుకోవాలి. సగం నుంచి ఇక్కడ ఇటువైపు కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఈ మ్యాచ్ అయ్యాయి అనమాట ఖర్చులు. మనం పెట్టిన ఖర్చు, హ్యాండ్ ఖర్చు, అలాగే ఆర్మోల్ చెస్ట్ లూజ్ ఖర్చు కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఇలా మ్యాచ్ అయితే కనుక పర్ఫెక్ట్ కొలతలు వచ్చేస్తాయి బ్లౌజ్కి. ఇది కూడా కరెక్ట్గా సెట్ అయ్యింది. ఇక రెండో కుట్టు కుట్టేస్తున్నాను. ఇంకొక హ్యాండ్ కుట్టేటప్పుడు ఇదే జాగ్రత్తలు తీసుకొని కుట్టేసేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్. ఇది వచ్చేసి కుడివైపు హ్యాండ్. కుడివైపును కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా ఇలాగే షోల్డర్ మీదనే స్టార్ట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ మీద స్టార్ట్ చేసి కుట్టేసుకోవాలి. చూడండి, ఇది కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యింది. ఈ ఖర్చులు రెండు కూడా ఒక చోట మ్యాచ్ అయ్యాయి. అలా ఉంటే కరెక్ట్గా ప్లస్ గుర్తు అయితే ఖచ్చితంగా వస్తుంది. మనం మళ్ళీ మళ్ళీ చూడాల్సిన అవసరమే లేదు. మనం కటింగ్ చేసేటప్పుడే నేను నిన్న చెప్పిన కటింగ్ మీరు చూసారంటే కనుక ఇలాగా మీరు స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు త్వర త్వరగా. అసలు నేను ఇంకా లేట్ చేయకుండా ఏమీ కటింగ్ అయితే చేయకుండా ఎక్స్ట్రా క్లాత్స్ అయితే రాకుండా నీట్గా కుట్టగలిగాను. ఎందుకు అంటే కటింగ్ నీట్గా చేసాం కాబట్టి. ఇప్పుడు మెడపట్టి కోసం నేను హెమ్మింగ్ పట్టి అయినా వేయచ్చు, లేదంటే పైపింగ్ అయినా చేయొచ్చు అనమాట. ఈ క్లాత్తో పైపింగ్ అయితే చేయొచ్చండి. ఇది గోల్డ్ పాలిస్టర్ అంటారు ఈ క్లాత్ని. ఈ క్లాత్తో మనము పైపింగ్ చేసినా కూడా నీట్గానే వస్తుంది. మీకు డబల్ మీద అంటే ఇదే 1 ఇంచ్ క్లాత్ని డబల్ మీద ఫోల్డింగ్ చేస్తూ కుట్టేస్తున్నాను. దీన్ని ఇప్పుడు పైపింగ్ చేయొచ్చు లేదా హెమ్మింగ్కి చేయొచ్చు అనమాట, మన ఇష్టము. నేనైతే పైపింగ్ చేయాలనుకుంటున్నాను. చివరి వరకు ఇలా కుట్టేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వదిలేసి కట్ చేసుకోండి. నాకు 2.5 పీసులు సరిపోయిందండి నిన్న కట్ చేసిన క్లాత్లో. చూడండి, ఒక పాయింట్ మాత్రమే ఉంచి మిగిలిన ఒక పాయింట్ కట్ చేసుకోండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ అది. ఇప్పుడు పైపింగ్ చేసుకోవాలి. పైపింగ్ చేయడం కోసం నేను ఎడమ చేతి బొటన వేలుతో క్లాత్ని చిన్న పీస్ మీదకి అనుకుంటూ ఇలాగా కుడితే గనక నార్మల్ పైపింగ్ బాగా వస్తుంది. చూడండి, క్లాత్ కూడా ఎక్కువ ఎక్స్ట్రా లేకుండా నీట్గా సరిపోయిందనమాట.
చాలా ఈజీగా చేయొచ్చండి నార్మల్ పైపింగ్. కాకపోతే అన్ని క్లాత్లకి నార్మల్ పైపింగ్ అయితే రాదనమాట. 2x2 ఇలాంటివి చేయాలంటే కొన్ని క్లాత్స్ సరిగ్గా రావు. ఇది గోల్డ్ పాలిస్టర్ కాబట్టి బాగానే వస్తుంది. అందుకని నేను పైపింగ్ చేశాను. చూసారు కదా ఎలా వచ్చిందో. పైపింగ్ అయితే బాగా వచ్చింది నీట్గా. లోపల క్లాత్ కూడా ఎక్కువ మిగలకుండా ఈ మాత్రం వచ్చిందనమాట. చూడండి, చాలా నైస్గా వచ్చింది పైపింగ్, చాలా బాగుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవాలి. చాలా నీట్గా వచ్చింది పైపింగ్ అయితే, థ్రెడ్ పైపింగ్ వచ్చినట్టు వచ్చింది. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ మార్కింగ్ చూడండి, హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోండి. కరెక్ట్గా షోల్డర్ కరెక్ట్గా పట్టుకోవాలి సెంటర్లో. తర్వాత ఇక్కడ ఇలా జాయింట్ చేసుకోవాలి. మనం ఇంతకుముందు కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ మీద కుట్టేసుకోవాలి. చూడండి, ప్లస్ గుర్తొచ్చిందా, ఎంత నీట్గా వచ్చిందో కదా. ఇంకొక వైపు కూడా సైడ్ జాయింట్ చేసుకుందాము. ఇంకొక వైపు సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా చూడండి, ఇలాగా షోల్డర్ని పట్టుకుని ఫస్ట్ హ్యాండ్ని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని మధ్యలోకి, తర్వాత హ్యాండ్ని ఒక చేత్తో పట్టుకుని జారిపోకుండా హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. ఇలాగుంటే కనుక షోల్డరు భుజం మీద కరెక్ట్గా షోల్డర్ పాయింట్ ఉంటుంది. లేదంటే ముందుకు జరగడము లేదా వెనక్కి వెళ్ళినట్టు ఉండడము అలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా కరెక్ట్గా పట్టుకొని స్టిచ్చింగ్ వేయండి. ఇప్పుడు చూడండి, ఎక్స్ట్రా వస్తుంది నడుము దగ్గర క్లాత్ కొంచెం ఎక్స్ట్రా వస్తుంది, అంటే బ్యాక్ పార్ట్ ఎక్కువగా వస్తుంది. అందుకని ఏం చేయాలి అంటే చూపిస్తాను చూడండి ఎంత ఎక్కువ వస్తుంది అనేది. 2 పాయింట్లు వస్తుంది. ఆ 2 పాయింట్లని ఇక్కడ సరి చేసుకోవాలి. మరీ ఎక్కువగా వస్తే ఏం చేయాలనేది ఎప్పుడైనా చెప్తాను. ఇప్పుడైతే 2 పాయింట్లే ఎక్కువ వచ్చింది కాబట్టి ఇలా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. అందుకని మీకు చెప్పాను, కుడుతూ ఉన్నప్పుడు మధ్యలో టిప్స్ అయితే ఉంటాయి, చూస్తే కనుక మీకు అర్థమవుతుంది, చూడకపోతే ఏమి రాదు. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ వచ్చినప్పుడు ఇలాగా అడ్జస్ట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు నడుము లూజ్ కొలిచి చూస్తున్నాను ఎంత వచ్చిందనేది. 1.5 ఇంచు దాకా ఎక్కువ రావచ్చు, ఎందుకంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు కొద్దిగా అవతల ఇవతల ఎక్కువ కుట్టేశాను కాబట్టి. చూడండి, 1.5 ఇంచు వచ్చింది.
బ్యాక్ టక్స్ వచ్చేసి 3 పాయింట్లు 3 పాయింట్లు కుట్టేసుకోవాలి. అంటే హాఫ్ ఇంచ్కి 1 పాయింట్ తక్కువ వెడల్పుతో కుట్టేసుకోవాలి. ఇలాగా హాఫ్ ఇంచ్ కుట్టేవాళ్ళం కదా, హాఫ్ ఇంచ్ కాకుండా 3 పాయింట్లు. ఇప్పుడు కొలిసి చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా సరిపోయింది, ఇంకేం మిగలలేదు, కరెక్ట్గానే ఉంది. ఉక్స్ పట్టి పొడవు కూడా సమానంగా ఉన్నాయి. ఫ్రంట్ రౌండ్ చూపిస్తున్నాను కొలిచి. ఫ్రంట్ రౌండ్ ఎందుకు ఎక్కువగా ఉంది నేను కుట్టిన బ్లౌజ్ అంటే నేను తర్వాత చెప్తాను చివరిలో, అది కూడా చూడండి. బ్యాక్ రౌండ్ కొలుస్తున్నాను. బ్యాక్ రౌండ్ పర్ఫెక్ట్గా సరిపోయింది. Back round front round correct. Front round మాత్రమే ఎక్కువగా వస్తుంది చూడండి. బ్యాక్ రౌండ్ అయితే బ్యాక్ రౌండ్కి సెట్ అయింది. ఫ్రంట్ రౌండ్ ఎందుకు ఎక్కువైందో మీకు చెప్తానండి చూడండి. హాఫ్ ఇంచ్ ఫ్రంట్ రౌండ్ కుడివైపుది ఎడం వైపుది కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఎందుకు వచ్చింది అంటే నేను కుట్టిన బ్లౌజ్ రౌండ్ బాగుంది, ఇది స్ట్రైట్గా వస్తుంది చూడండి. ఇది ఇలా స్ట్రైట్గా ఉంది కాబట్టి తక్కువ ఉంది, ఇది ఇలా రౌండ్గా ఉంది కాబట్టి ఎక్కువ వచ్చింది అనమాట రౌండ్. ఇంతే అండి, ఇంకా వేరే ఏం కారణాలు అయితే లేవు. ఇక కావాల్సిన అన్ని స్టిచెస్ వేసి బ్లౌజ్ సైడ్ ఎక్కువ అంటే హెచ్చు తగ్గులు ఉన్నది కట్ చేసుకుంటే నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది ఇలాగా, అంతే. బ్లౌజ్ కుట్టడం వీడియో మీకు నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు తొందరగా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కుట్టిన తర్వాత మీకు అంటే ఏ వీడియోస్లో కూడా ఎవరు కూడా ఏ ఛానల్లో కూడా కటింగ్ చేస్తారు కానీ మళ్ళీ కుడతారు కానీ స్టిచ్చింగ్ చేశాక ఆది బ్లౌజ్ వాళ్ళు చేసిన ఆది వాళ్ళు కటింగ్ చేసిన బ్లౌజ్ని ఆది బ్లౌజ్తో ఇలా కొలిచి చూపించరనమాట. నేను ప్రతి వీడియోలో కూడా ఇలాగే చూపిస్తాను, ఎందుకంటే ఇలా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఈ 2 పాయింట్లు మాత్రమే ఎక్కువ వచ్చిందనమాట. ఆది బ్లౌజ్ కన్నా మనం కుట్టిన బ్లౌజు 2 పాయింట్లు మాత్రమే ఎక్కువ వచ్చింది. అది ఎందుకు అంటే ఆది బ్లౌజ్ ఏమో కాటన్ బ్లౌజ్ అనమాట, ఇది పాలిస్టర్ బ్లౌజు, ఇది సాగదు. అందుకని ఒక 2 పాయింట్లు ఎక్కువ వచ్చినా పర్లేదు, ఏమి కాదు, సరిపోతుంది. కాటన్ అయితే కొంచెం తక్కువ ఉన్నా సరే సాగుతుంది కాబట్టి సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?